మొన్న మొన్నటి దాకా జాన్వీ మీద ఉన్న అటెన్షన్ ఇప్పుడు ఆలియా మీదకి మళ్ళింది. కంటి ముందు తిరుగుతున్న వారిని మాత్రమే గుర్తుంచుకునే సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఎక్కడో దూరంగా కనిపించకుండా తిరుగుతామంటే పట్టించుకునే పరిస్థితి ఉంటుందా చెప్పండి? ఈ విషయం ఇప్పటికే జాన్వీకి అర్థమై ఉంటుంది. ఇప్పుడు ఆలియా అండర్స్టాండ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్లో ఉన్నారు.
దేవరతో తెలుగు ప్రేక్షకులకు తంగంగా పరిచయమైన శ్రీదేవి తనయ జాన్వీ కపూర్ ఇప్పుడు తెలుగు సినిమాల్లో నటిస్తూనే ఉన్నారు. అయినా ఆమెను మిస్ అవుతున్న ఫీలింగ్ బాగానే ఉంది జనాలకి. లేటెస్ట్గా ఆమె నటించిన పరం సుందరి రిలీజ్ అయింది. జాన్వీ ప్లేస్కి మలయాళీలు దొరకలేదా అంటూ దుమారం రేగింది. అందుకు జాన్వీ బదులిచ్చారు. ఇంత జరిగినా జాన్వీ ఎక్కడో మనకి డిస్కనెక్ట్ అయిన ఫీలింగే వచ్చింది. ఈ సినిమా రిలీజ్ ఇంపాక్ట్ తెలుగులో ఏమాత్రం లేదు. పరం సుందరి వచ్చింది వెళ్ళింది తెలియలేదు కాబట్టి పెద్ది రిలీజ్ అయ్యే వరకు జాన్వీ కోసం వెయిట్ చేయాల్సిందే అనే టాక్ వినిపిస్తోంది. జాన్వీని చూసి ఆలియా కాస్త అలర్ట్ కావాల్సిన సిచ్యువేషన్ ఉందనే సలహాలు వినిపిస్తున్నాయి. అప్పుడెప్పుడో RRRలో నటించారు ఆలియా. ఆ తర్వాత ఆమె నటించిన సినిమాల మీద మనవాళ్లు ఆసక్తి చూపించారు. అయితే ఎంతకీ సౌత్లో మరే సినిమా సైన్ చేయకపోవడంతో ఆలియా మీద కాసింత కోపంగానే ఉన్నారు సౌత్ ఫ్యాన్స్. ఆల్ఫా రిలీజ్ టైంకో, ప్రమోషన్ల టైంకో ఆలియా తెలుగు ఆడియన్స్ ని కూల్ చేయాల్సిన సిచ్యువేషన్ అయితే బాగానే కనిపిస్తోంది. పనిలో పనిగా telugu movies కి సైన్ చేసే విషయం గురించి ఆమె ఏదో ఒక హింట్ ఇచ్చే సంబరాలు చేసుకుంటున్నారు అభిమానులు.